నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
రాజకీయ జీవితాన్ని ప్రసాదించిన ప్రజల కోసమే తాను నిరంతరం పనిచేసి వారికి ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చూస్తానని ఓల్డ్ బోయినపల్లి హ్యాట్రిక్ కార్పొరేటర్ ముద్దం నరసింహయాదవ్ అన్నారు. సోమవారం ఓల్డ్ బోయినపల్లి డివిజన్ వైశ్యాబ్యాంక్ కాలనీలో అధికారులతో కలిసి పర్యటించి స్థానికుల నుంచి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం జీహెచ్ఎంసీ పార్కును పరిశీలించిన ఆయనకు వీధి దీపాలు, పార్క్, ఐమాక్స్ లైట్స్, విద్యుత్ స్తంభాల ఏర్పాటు, పార్కులో భారీ వృక్షాల ట్రిమ్మింగ్ చేయాలని ప్రజలు కోరడం జరిగింది. దీంతో స్పందించిన కార్పొరేటర్ విద్యుత్ అధికారులు, జీహెచ్ఎంసీ వీధి దీపాల అధికారులతో మాట్లాడి తక్షణమే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు తన దృష్టికి తెచ్చిన సమస్యలను తక్షణమే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. డివిజన్లో నిత్యం ఆయా ప్రాంతాల్లో పర్యటిస్తూ సమస్యలు తెలుసుకుంటూ పరిష్కారం కోసం అధికారులతో చర్చిస్తూ ముందుకు వెళ్తున్నామని తెలిపారు. ప్రజలు ఇచ్చిన ఈ జీవితం వారి కోసమే సేవకుడిగా పనిచేస్తానని, ఏ సమస్య వచ్చినా తన దృష్టికి తేవాలని కోరారు. ఈ కార్యక్రమంలో G H M C D E Nikhil Reddy, work inspector Srikanth, supervisor Krishna, Om Prakash, Naveen Reddy, sanitation supervisor Raju, Vysya bank colony అధ్యక్షులు శ్రీనివాస్, రాజు, ప్రేమ్ కుమార్, శ్యామ్ దాస్, రత్నం, ప్రదీప్ కుమార్, అశోక్ మరియు తదితరులు పాల్గొన్నారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనుక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా, సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు, రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.